హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మా అమ్మ వదిన ప్రేమగా మా కోసం చాలా వెరైటీస్ వండి పెట్టారు. అన్ని చాలా రుచిగా ఉన్నాయి. అవేంటో ఎలా వండారో చూసేద్దామా? పొట్టేలు తలకూర, brain fry, chilli chicken, chicken triple five, crispy prawns, white rice, పప్పు రసం, తోటకూర పప్పు. తలకాయ మాంసంను బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. కుక్కర్లో తగినంత ఆయిల్ వేసి ఏలకలు, కొద్దిగా చెక్క వేసుకొని వేడెక్కాక చాప్డ్ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించాలి. ఆనియన్స్ బాగా వేగాక అందులో 2 స్పూన్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ధనియాల పొడి, పసుపు, కారం పొడి వేసి బాగా వేయించాలి. బాగా కడిగిన తల మాంసం వేసి మసాలా అంతా ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. 10 మినిట్స్ వేయించి మాంసంలోని వాటర్ బయటకి వచ్చాక మాంసం ఉడకడానికి తగినంత వాటర్ వేసి మినిమం 10 విజిల్స్ పెట్టుకోవాలి. చాలా సింపుల్ అండ్ టేస్టీ తలకూర మాంసం రెడీ. తలలో ముఖ్యమైన భాగాలు బ్రెయిన్, చెవులు అవే కదా. వాటిని వదిలేస్తే ఎలా మరి? ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక తగినంత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలి. Half spoon ginger garlic paste వేసి బాగా వేయించుకోవాలి. పసుపు, ధనియాల పొడి, మిరియాల పొడి వేసి వేయించి కడిగి శుభ్రం చేసుకున్న పొటేలు బ్రెయిన్ వేసి మెల్లగా మసాలా పట్టేలా కలుపుకుంటూ వేయించుకోవాలి. 10 మినిట్స్ బాగా వేయించాక కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. కొద్దిగా ఉడికించాక పీసెస్లా కట్ చేసుకొని మరో 15 నిమిషాలు వాటర్ డ్రై అయ్యే వరకు ఉడికించుకోవాలి. సో ఫైనలీ సాఫ్ట్ టెక్స్చర్తో ఉండే బ్రెయిన్ ఫ్రై రెడీ. ఇక మన ఫైనల్ ఐటమ్ చాలా మృదువైన చిగురు ఎముక. ఏంటో చెప్పండి? చెవుల ఫ్రై. నిప్పుల పైన కాల్చి శుభ్రం చేసిన పొటేల్ చెవులను బాగా కడిగి కొద్దిగా ఉప్పు, మిరప్పొడి వేసి మసాలా అంతా బాగా పట్టించాలి. స్టవ్ పైన ఇలా క్రిస్పీగా వచ్చేంత వరకు కాల్చుకోవటమే. పొటేలు తలకూర చాలా రుచిగా ఉంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిది. బోన్ స్టామినాకి ముఖ్యంగా ఆడవాళ్ళకి, చిన్నపిల్లలకి రెగ్యులర్ గా తీసుకుంటే బాడీకి కాల్షియం చాలా బాగా అందుతుంది. ఇంతే ఫ్రెండ్స్, రేపు మరొక రెసిపీతో మిమ్మల్ని కలుస్తా. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.